డేనియల్ బాలాజీ 1975 డిసెంబర్ 2న చెన్నైలో జన్మించారు. చిన్నతనం నుంచి సినిమాలంటే ఇష్టం. సినీ పరిశ్రమపై ఆసక్తి ఉండడంతో చెన్నైలోని తారామణి ఫిలిం కాలేజీలో చేరి దర్శకుడు అవ్వాలని శిక్షణ తీసుకున్నారు. ఆయన మేనమామ కన్నడ సినిమా దర్శకుడు సిద్ధలింగయ్య. తారామణి కాలేజీలో శిక్షణ పూర్తయిన వెంటనే బాలాజీకి కమల్ హాసన్ నటించిన మరుదనాయకం సినిమాలో అవకాశం వచ్చింది. డైరెక్టర్ కావాలనే కోరికతో ఈ సినిమాకు చాలా కాలం పాటు ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేశారు. ఈ సినిమా చేస్తున్న సమయంలోనే అతనుకు రాధికా శరత్ కుమార్ నటించిన చిత్తి సీరియల్, తెలుగులో వచ్చిన పిన్ని సీరియల్లో అవకాశం వచ్చింది. అలా వెండితెర కంటే ముందు బుల్లితెరపై అరంగేట్రం చేశారు. ఈ సీరియల్లో డేనియల్ పాత్రలో కనిపించారు. అప్పటి నుంచి ఆయనకు డేనియల్ బాలాజీ అనే పేరు వచ్చింది. అభిమానులందరూ అలాగే పిలుస్తూ ఉన్నారు. ఆ తర్వాత అలలు సీరియల్లో నటించారు బాలాజీ. ఈ సీరియల్ తర్వాత ఆయనకు సినిమాల్లో ఎక్కువగా అవకాశాలు వచ్చాయి. తమిళ్లో ఏప్రిల్ మాదతిల్ అనే సినిమాలో తొలిసారిగా నటించారు బాలాజీ. ఆ తర్వాత కాదల్ కొండెన్ అనే సినిమాలో నటించారు. సూర్య నటించిన కాకా కాకా సినిమాలో మొదటిసారి పోలీస్ అధికారిగా నటించారు. గౌతమ్ వాసుదేవ్ మేనన్ దర్శకత్వం వహించిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. అద్భుతమైన కలెక్షన్లు తీసుకువచ్చింది. బాలాజీకి మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత గౌతమ్ మేనన్ తీసిన వెట్టయ్యాడ్ విలయ్యాడ్ రాఘవన్ అనే బ్లాక్ బాస్టర్ చిత్రంలో విలన్గా నటించాడు. కమల్ హాసన్ నటించిన ఈ సినిమా సూపర్ బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. ఈ రెండు సినిమాల్లో బాలాజీ పోషించిన పాత్రలకు మంచి ప్రశంసలు వచ్చాయి. ఆ తర్వాత పొల్లాదవన్ అనే సినిమాలో నటించారు. ఇటు తెలుగులో రామ్ చరణ్ చిరుత సినిమాలో కూడా నటించారు. ఇటు తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళ సినిమాల్లో అద్భుతమైన అవకాశాలు వచ్చాయి. విజన్ జీవా స్టూడియోస్ నిర్మించిన ముత్తిరైలో హీరోగా కూడా నటించాడు. బ్లాక్ సినిమా ద్వారా మలయాళ సినీ రంగంలో కూడా అడుగుపెట్టారు ఆయన. ఇక డేనియల్ బాలాజీ నటించిన సినిమాలు ఏమేమిటనేది ఒకసారి చూస్తే, తమిళ్లో చూసుకున్నట్లయితే ఏప్రిల్ మాదితిల్, కాదల్ కొండియన్, కాకా కాకా, వెట్టయ్యాడ్ విలయాడ్, అలాగే ముత్తిరై, పొల్లాదవన్, మిదివేది, మారుమగం, జ్ఞానకిరుక్కన్, వైరాజావై, భైరవ, 88, ఇప్పుడై వెల్లుం, యాజ్, ఇక మాయావన్, విధిమది ఉల్తా, వడా చెన్నై, గ్యాంగ్స్ ఆఫ్ మద్రాస్, బిగిల్, ఆనందం విలయం వీడు, అలాగే అరియవన్ ఇలా ఇప్పటి వరకు తమిళ సినిమాల్లో నటించారు. ఇక మలయాళంలో 2004 నుంచి నటించడం మొదలుపెట్టారు. బ్లాక్ అనే సినిమాతో ఆయనకు అక్కడ అవకాశం వచ్చింది. ఆ తర్వాత November Varsham, photographer, Bhagavan, daddy cool, crime story, 12 Gantalu, Paisa Paisa ఇలా 2013 వరకు మలయాళంలో పలు సినిమాల్లో నటించారు. ఇక తెలుగులో కూడా పలు సినిమాల్లో మెప్పించారు ఆయన. 2004లో సాంబా, ఘర్షణ, 2007లో చిరుత సినిమాలో నటించారు. 2016లో సాహసం శ్వాసగా సాగిపో, 2021లో టక్ జగదీష్, 2021లో సూర్యాస్తమయం సినిమాల్లో నటించారు. ఇక కన్నడలో చూస్తే 2011లో కిరాతక, 2014లో శివాజీనగర, 2015లో డోవ్, 2017లో బెంగళూరు అండర్ వరల్డ్ ఈ సినిమాల్లో నటించారు. ఇక బుల్లితెరలో టెలివిజన్లో చూసినట్లయితే చిత్తి, అలైగల్ ఈ రెండు సీరియల్లో కూడా నటించి మంచి పేరు సంపాదించుకున్నారు. దాదాపు 55 సినిమాల్లో ఆయన నటించారు. ఇక ఆయన ఆస్తులు చూస్తే సుమారు 7 కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. తెలుగు, తమిళ్లో అనేక చిత్రాల్లో విలన్గా కనిపించారు. సాంబా, ఘర్షణ, చిరుత, సాహసం శ్వాసగా సాగిపో చిత్రాల్లో ఆయన నటన ఎన్నటికీ మరువలేనిది.
చివరగా న్యాచురల్ స్టార్ నాని నటించిన టక్ జగదీష్ సినిమాలో కూడా నటించారు. ఇటు తమిళ్లో వరుస సినిమాలు చేస్తున్న బాలాజీ 2024 మార్చి 29న అర్ధరాత్రి ఛాతీ నొప్పితో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే కుటుంబ సభ్యులు చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఈలోపే ఆయన గుండెపోటుతో మరణించారు. ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ యాక్టర్ అయినప్పటికీ డైరెక్టర్ కావాలనేది ఆయన చిరకాల కల. ఆ కారణంగానే బాలాజీ తారామణి ఫిల్మ్ కాలేజీలో చేరారు. దర్శకుడిగా సినిమాకు దర్శకత్వం వహించాలని ప్రయత్నించిన ఆయనకు సరైన అవకాశాలు రాలేదు. ఆయన చివరి కోరిక తీరకుండానే ఆయన మన నుంచి దూరమయ్యారు. ఆయన మరణంతో సౌత్ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. ఆయనకు ప్రతి ఒక్కరూ నివాళి అర్పిస్తున్నారు. మనం కూడా ఆయనకు నివాళి అర్పిద్దాం.